తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సార్, రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు లేదంటే విత్డ్రా చేసుకోవాలి మనీ అనుకున్న వాళ్ళు కూడా అండ్ ఆల్సో ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవాలి అండ్ Passive Income కోసం కూడా ప్లాన్ చేస్తున్న వాళ్ళకి సిస్టమాటిక్ విత్డ్రావల్ ప్లాన్లో ఎలాంటి టైప్స్ ఉంటాయి మనకు?
సో మనం ఈక్విటీలో ఎలాగైతే టైప్స్ మాట్లాడుకున్నామో, మనం ఎస్ఐపిలో, మ్యూచువల్ ఫండ్స్లో, స్టాక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్కి different different types of investment styles అనేటివి ఉంటాయి. సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్లో కూడా ఈ రోజులలో ప్రజెంట్ ఎస్ఐపి కంటే మోర్ పవర్ఫుల్ టూల్ ఏదైనా ఉందని అంటే అది S W P, systematic withdrawal plan.
Okay.
ఎందుకంటే ఇది రెగ్యులర్ మనీ అనేది మనకు ఫ్లో ఇస్తుంది. ఈ ఫ్లో అనేది ఈ జన్ జనరల్గా చెప్పాలంటే ఇప్పుడు మన ఈ మీడియా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కానీ, ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉంటారో వాళ్ళకి రెగ్యులర్గా ఇన్కమ్ అనేది ఉండదు. ఎప్పుడైతే ప్రాజెక్టులు ఉంటాయో అప్పుడు మాత్రమే ఇన్కమ్ ఉంటుంది.
Okay.
అలాంటి వాళ్ళు కొంచెం కొంచెం అమౌంట్ కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేస్తూ సేవ్ చేస్తూ ఆ ten fifteen years journey continue చేయగలిగి, ఆ తర్వాత లేదా మధ్యలో ఆ టెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత మీకు మనకి ఏదైనా ప్రొఫెషనల్గా కొంచెం ఇంపాక్ట్ అయింది, Projects లేవు, అలాంటి టైంలో మనం సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్ కనుక స్టార్ట్ చేసుకుంటే మనం అప్పటిదాకా సేవ్ చేసిన దాంతో మన లైఫ్ స్టైల్ అనేది కంటిన్యూ అయిపోతుంది అనమాట.
Right.
అంటే వేరే వాళ్ళ మీద డిపెండ్ కావాల్సిన అవసరం రాదు, టెంపరీ మనీ ఇష్యూస్ అనేటివి ఉండవు. అన్ని రకాల వర్గాలకి, వీళ్ళకే కాకుండా బిజినెస్ మ్యాన్స్ కూడా ఎప్పుడు బిజినెస్ ఒకలా ఉంటుందని చెప్పలేము. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు సంపాదించిందంతా బిజినెస్లో పెట్టి దాని తర్వాత ఎప్పుడో ఒకసారి ఎఫెక్ట్ అయినప్పుడు మళ్ళీ అరే నా బిజినెస్ ఇలా అయిపోయిందని అనుకుంటారు. మీరు బిజినెస్ని బిజినెస్ నడవనివ్వండి, ప్రొఫెషన్ ప్రొఫెషన్ నడవనివ్వండి, శాలరీ శాలరీ రానివ్వండి, మీకంటూ ఒక ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోండి.
Okay.
ప్యాసివ్ ఇన్కమ్ అనే ఎస్పెషల్లీ రిటైర్మెంట్లో ఎక్కువ మాట్లాడతాం మనం. ఈ ప్యాసివ్ ఇన్కమ్కి ఇంతకుముందు ఏంటంటే మన సేమ్ ఎఫ్డీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం, పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం, దాని నుంచి మంత్లీ మంత్లీ విత్డ్రాలు తీసుకోవడం అనేది క్యాజువల్గా మనం చూస్తున్నది. అక్కడ ఏమవుతుందంటే మనం పెట్టిన ఏదైతే క్యాపిటల్ ఉంటుందో ఆ ఇన్వెస్ట్మెంట్ చేసిన క్యాపిటల్ అనేది ఎప్పటికీ పెరగదు.
ఓకే.
ఇరవై సంవత్సరాలైనా ముప్పై సంవత్సరాలైనా మీకు జనరేట్ అయిన ఇంట్రెస్ట్ అనేది ఇస్తారు. దానివల్ల ఏంటంటే సేమ్ ఎఫెక్ట్ ఇక్కడ కూడా. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ అనేది యంగ్ వాళ్ళకు ఒకలాగా, రిటైర్మెంట్ వాళ్ళకు ఒకలాగా ఉండదు. యంగ్ వాళ్ళకి ఇంకా ఒక రకంగా బెటర్ ఏంటంటే వాళ్ళ శాలరీ హైక్స్ అవుతాయి, లేదా వాళ్ళ ప్రొఫెషనల్ గ్రో అవుతారు. కానీ రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఆల్రెడీ గేట్ పడిపోతుంది ఇన్కమ్కి. మన దగ్గర ఉన్న మనీయే మనకు రిటర్న్ జనరేట్ చేసి ఇవ్వాలి.
Right.
అలాంటి టైంలో కనుక మీరు ప్రాపర్గా ఆ క్యాపిటల్ గ్రో కాని దాంట్లో మీరు పెట్టుకోనట్టయితే ఫ్యూచర్లో ఉండే ఇన్ఫ్లేషన్ వల్ల మీ మెడికల్ ఖర్చులు పెరుగుతాయి, మీ రెగ్యులర్ లైఫ్ స్టైల్ ఎక్స్పెండిచర్ అనేది పెరుగుతుంది. అప్పుడు మీరు ఇబ్బంది పడే ఛాన్స్ అనేది ఉంటుంది.
అంత ఏజ్లో ఉన్న వాళ్ళకైనా ఇన్ఫ్లేషన్ హిట్ అవుతుంది కాబట్టి.
ఇన్ఫ్లేషన్ అనేది హిట్ అవుతుంది. And after retirement after fifty sixty తర్వాత ఇంకెక్కువ హిట్ అవుతుంది.
Right
ఎందుకంటే అక్కడ డిపెండెన్స్ పెరుగుతుంది.
right right
మనం ఇప్పట్లాగా మూమెంట్ ఉండదు కదా.
అయితే ఈ సిస్టమేటిక్ విత్డ్రావల్ ప్లాన్లో కూడా బాగా ప్లాన్ చేయాలి. ఇందులో కూడా మీకు హైబ్రిడ్ కేటగిరీస్లో లో రిస్క్ ఫండ్స్ ఉంటాయి, హై రిస్క్ ఫండ్స్ ఉంటాయి. మీరు కొంచెం అగ్రెసివ్ ఉన్నారు, మీ ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, మీరు మార్కెట్ నెగటివిటీని పెద్ద పట్టించుకోరు అనుకుంటే మీరు హైబ్రిడ్ కేటగిరీ ఆఫ్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, where you can expect twelve percent twelve percent కంటే ఎక్కువ రిటర్న్ కూడా ఒక్కొక్కరి సందర్భంలో జనరేట్ చేసినవి ఉన్నాయి.
Okay
Moderate investors nine to ten percentage ఇచ్చే బ్యాలెన్స్ ఫండ్స్ ఉంటాయి.
ఓకే
ఈ బ్యాలెన్స్ ఫండ్ హైబ్రిడ్ ఫండ్స్లో ఏంటనంటే మీకు క్యాపిటల్ ఫ్లో అనేది జరుగుతూ ఉంటుంది, ప్లస్ మీ క్యాపిటల్ అనేది గ్రో అవుతూ ఉంటుంది. సో జనరల్గా మీరు లైవ్ ఎగ్జాంపుల్ కూడా నేను ఒక ఫండ్ది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే టూ థౌజండ్ ఫైవ్లో ఇన్వెస్ట్మెంట్ చేశారో, in the year of two thousand five, today two thousand twenty సిక్స్లో ఉన్నాం, ట్వంటీ వన్ ఇయర్స్ హిస్టరీలో నిజానికి జరిగిందా? అసలు మనం చెప్తున్నాము ట్వెల్వ్ పర్సెంట్ వస్తే సిక్స్ పర్సెంటేజ్ తీసుకోమని. జనరల్గా మేము six percentage four percentage suggest చేస్తాం విత్డ్రాల్ పెట్టుకోమని. మీరు వన్ క్రోర్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే జనరల్గా సిక్స్ పర్సెంట్ అంటే ఒక fifty thousand rupees per month అనేది విత్డ్రాల్ వస్తుంది.
okay
ఆ ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మీ నెల నెల ఖర్చులు వాడుకోవచ్చు. అలాగే మీరు ఇన్వెస్ట్ చేసిన one crore corpus if it is giving twelve percentage return every ten to eleven ఇయర్స్కి డబుల్ అవుతుంది జనరల్గా.
okay
నిజానికి మరి అయిందా కాలేదా? మరి మా క్యాపిటల్ ఎంతవరకు సేఫ్ ఈ సిస్టమేటిక్ విత్డ్రాల్ ప్లాన్లో పెడితే? నేను ముప్పై ఏళ్ళు సంపాదించిన ఆస్తి ఇది ఒకటే ఉంది ఇప్పుడు నాకు, తీసుకెళ్ళి హాయిగా శుభ్రంగా ఎక్కడ ఒక దగ్గర రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ కొనేస్తే నాకు నెల నెల రెంట్ వస్తుంది, ఇదంతా టెన్షన్ నాకు అవసరమా అని అంటే, ఒకటి the biggest advantage in mutual funds is liquidity, not return.
right right right
Liquidity అంటే మీరు ఈరోజు కోటి రూపాయలు పెట్టి ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటే మీ కోటి రూపాయలు బ్లాక్ అయిపోయినట్టే, మళ్ళీ మీరు సెల్ చేసేంత వరకు మీ దగ్గర రూపాయి కూడా లిక్విడిటీ అనేది ఉండదు.
right
మీకు రెంటల్ ఇన్కమ్ పెరగచ్చు, కానీ మధ్యలో మీకు ఇరవై లక్షలు అవసరం ఉన్నాయంటే మాత్రం తీయలేం, మనం ఒక పోర్షన్ అమ్మలేం, రైట్? చాలా చాలా వీడియోలో మేము చెప్పాము ఆ విషయము. మీరు ఈ హైబ్రిడ్ కేటగిరీ కానీ బ్యాలెన్స్ అడ్వాంటేజ్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు twenty years back liquidity enjoy చేస్తూ నెల నెల యాభై వేల రూపాయలు వన్ క్రోర్ ఇన్వెస్ట్మెంట్ విత్డ్రాల్ చేసినా సరే, మొదట two thousand eleven twenty three November two thousand five నుంచి మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఫండే మనం చెప్పకూడదు కాబట్టి మీరు బయట చూసుకోవచ్చు ఈ ఫండ్ ఎక్కడైనా, hybrid category of fund one crore investment మొదటి త్రీ ఇయర్స్ లోపల అంటే టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ లోపల వన్ క్రోర్ ఇన్వెస్ట్మెంట్లో దాదాపు మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, నెలకు సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ విత్డ్రాల్ చేస్తున్నాం మనం.
okay
two thousand eight నాటికి మన విత్డ్రాల్ థర్టీన్ ల్యాక్ రూపీస్ అనేది అయిపోయింది. మన కార్పస్ ఎంత ఉండాలి? అరౌండ్ ఎయిటీ సెవెన్ ల్యాక్స్ ఉండాలి. Because of market rally, ఆ టైంలో మార్కెట్ అనేది చాలా బాగా పర్ఫామ్ చేసింది. Your one crore investment become one crore eighty eight lakhs.
wow
Two three years లోపలే మీకు ఈ కార్పస్ అనేది బాగా జనరేట్ అయింది. అప్పుడు మాకు అనిపిస్తారే ఎవరో మనకు దేవుళ్ళలాగా వచ్చారు, ఇలాంటి మంచి ఇన్వెస్ట్మెంట్ ఇచ్చారు అని అనుకుంటాం.
okay <chuckles>
కానీ మార్కెట్లో మరి అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి కదా, డెఫినెట్గా మీ క్యాపిటల్ అనేది అప్ డౌన్ అనేది లోన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇదే చరిత్ర టూ థౌజండ్ ఎయిట్లో చూసారనుకోండి, టూ థౌజండ్ ఎయిట్ నైన్లో మార్కెట్ క్రాష్ అయింది, వరి డ్రాస్టికల్గా క్రాష్ అయిపోయింది. మనం ట్వంటీ ల్యాక్స్ విత్డ్రాల్ చేసాం ఫిఫ్టీ థౌజండ్ చొప్పున.
ఎయిటీ ఎయిటీ ల్యాక్ రూపీస్ ఏదైతే మన కార్పస్ ఉండాలో ఆ ఎయిటీ ల్యాక్స్ కాస్త one crore eighty eight lakhs నుంచి సీదా నైంటీ నైన్ ల్యాక్స్కి వచ్చేసింది. అంటే ఎయిటీ ల్యాక్ రూపీస్ అనేది ఎరోజ్ అయిపోయింది మార్కెట్ క్రాష్ వల్ల.
ఓకే.
దాని అర్థం ఏంటనంటే మనం యాక్చువల్ క్యాపిటల్ ఉండాల్సింది ఎయిటీయే, still we are at ninety nine, but we don't see. ఎందుకంటే ఇనిషియల్ ఇయర్స్లో వచ్చే ఏది కూడా స్టాండర్డ్ కాదు, లాసు స్టాండర్డ్ కాదు, ప్రాఫిట్ స్టాండర్డ్ కాదు, లాంగ్ టర్మ్లో వచ్చేదే స్టాండర్డ్.
రైట్.
ఇప్పుడు మన గోల్ ఇనిషియల్గా మీరు త్రీ టు ఫోర్ ఇయర్స్ అనేది initial Years కింద త్రీ టు Five years అనేది.
బట్ ఆ ఇనిషియల్ ఇయర్స్ అంటే ఎంత క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు వాళ్ళగా? Three to four years. Okay.
ఇక్కడ మనకు రెంటల్ ఇన్కమ్ కదా మనకు కావాల్సింది, రెగ్యులర్గా మనకు యాభై వేలు కావాలి కదా, ఆ regular is guaranteed.
Right. Okay.
Me fifty thousand is guarantee. You forget about your one crore. మీరు అక్కడ ప్రాపర్టీ కొన్నారు, ఇది ఒక ఆన్లైన్ ప్రాపర్టీ అనుకోండి, మీరు రెంటల్ తీసుకుంటున్నారు. తర్వాత మీరు కనుక ఇంకొక two thousand eleven twelve market వరకు మీరు చూసుకున్నారనుకోండి, మరి మరి వన్ క్రోర్ టూ క్రోర్స్ కావాలంటే టెన్ ఇయర్స్లో డబుల్ అవ్వాలి అని చెప్పేసి మనం చెప్పినాం హైబ్రిడ్ కేటగిరీలో. నిజానికి పాస్ట్లో ఇది అయిందా? మీ వన్ క్రోర్ టూ క్రోర్ అవ్వడానికి టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ అయింది.
ఓకే.
అంటే స్టిల్ మనం ఆల్రెడీ ఇంకొక టూ ఇయర్స్ ముందుగానే వన్ క్రోర్ అనేది డబుల్ అయిపోయింది. మధ్యలో అది టూ క్రోర్కి వెళ్ళింది, కానీ మళ్ళీ నెగిటివ్లోకి వచ్చింది.
ఓకే.
ఒకవేళ మీరు కనుక టూ థౌజండ్ ఎయిట్ కంటే ముందు వన్ ఇయర్ ముందు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే మీ వన్ క్రోర్ ఎయిటీ ల్యాక్స్ కనబడేది, eighty lakhs ninety seventy lakhs కనబడేది.
Okay. కనిపించేది.
బట్ ఆ టైంలో మీరు నాకు ఇరవై లక్షలు పోయినాయి, నా ముప్పై లక్షలు పోయినాయి అని చెప్పేసి మీరు ఎగ్జిట్ అయ్యి ఉంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో మీ ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ టూ క్రోర్కి వచ్చేది కాదు. టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మీరు చూసినట్టయితే టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మీకు టూ క్రోర్స్ క్యాపిటల్ అనేది కనబడుతుంది.
రైట్.
అప్పటి వరకు మనం ఆల్రెడీ ఫిఫ్టీ ల్యాక్స్ విత్డ్రా చేసేసాం. యాక్చువల్ మన కార్పస్ ఉండాల్సింది ఫిఫ్టీ ల్యాక్స్.
ఓకే.
ఈరోజు టిల్ డేట్ మీరు దాన్ని కనుక చూసుకున్నట్టయితే can you guess two thousand twenty five November data this fund has del yes తీయలేదు.
ఓ అది ఇంకా ఉంది, ఇంకా ఇంకా తీయలేదు. ఓకే.
మీరు మీరు చూసుకోవచ్చు. మీరు మీరు మోడల్ పోర్ట్ఫోలియో క్రియేట్ చేసి టూ థౌజండ్ ఫైవ్ ఎన్ఏవి ఇప్పటి ఎన్ఏవి మీరు క్యాలిక్యులేట్ చేస్తే మొత్తం డేటా మీ ముందుకు వచ్చేస్తుంది. మ్యూచువల్ ఫండ్స్లో మనం భయపడి చేసే యాక్షన్ రిడిమ్షన్ ఏదైతే ఉంటుందో అది నిజమైన లాస్. మ్యూచువల్ ఫండ్లో మీ క్యాపిటల్ ఎప్పటికీ జీరో అవ్వదు. పాయింట్ నెంబర్ వన్, అది గుర్తుంచుకోవాలి.
ఓకే.
థర్టీన్ పర్సెంటేజ్ రిటర్న్ అనేది జనరేట్ చేసింది ఈ fund. Thirteen percentage return aggr aggressive hybrid fund. One crore నుంచి మీరు ఆల్రెడీ టూ క్రోర్స్ విత్డ్రా చేసేసారు. వన్ క్రోర్ నుంచి టూ క్రోర్స్ మీరు విత్డ్రా చేసేసారు.
Okay.
Today today the fund value can you guess? మనం టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ క్రోర్స్ ఉండేవాళ్ళం, ఇప్పుడు ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి వచ్చాం. Can you guess? అంటే మీరు ఏదైనా ఓవరాల్గా గెస్ చేయగలుగుతారా ఈ ఫండ్ యొక్క కరెంట్ పోర్ట్ఫోలియో ఎంత ఉండొచ్చు?
జస్ట్ మాక్సిమం అంటే ఒక డబుల్ అయి ఉండొచ్చేమో అనుకుంటున్నాను.
డబుల్ ఆల్రెడీ అయిపోయింది, టూ థౌసండ్ ఫోర్టీన్లోనే అయిపోయింది.
డబుల్ అయిపోయింది. డబుల్ అయిపోయిన తర్వాత కూడా అది అది డబుల్ అయి ఉంటుంది అనుకుంటున్నాను.
ఫోర్ క్రోర్స్ వరకు వెళ్ళాలి, right? Me expectation. But fund that fund has deliver six point nine nine C R.
Okay. And already two crores withdraw చేశారు.
Two crores we have withdrawn.
Okay.
Today fund value six crore ninety nine lakhs. ఇదంతా ఎందుకు సాధ్యమైంది? Because we spent twenty years in that fund.
Okay.
Twenty years లోపల ఎకనామీ పెరిగింది. ట్వంటీ ఇయర్స్ లోపల మీకు ఎంటైర్ సిస్టంలో ఉన్న కార్పొరేట్స్ అనేది వాళ్ళ యొక్క షేర్స్ పెరిగాయి.
రైట్.
అండ్ ఇన్వెస్టర్స్ పెరిగారు. దీనివల్ల మీకు ఈ ఫండ్ థర్టీన్ పర్సెంట్ రిటర్న్ ఇస్తే మీరు సిక్స్ పర్సెంటేజ్ విత్డ్రా చేస్తున్నారు. ఆ మిగిలిన సెవెన్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఏదైతే ఉంటుందో అది ఎవ్రీ ఇయర్ కాంపౌండ్ అవుతూ ఉంటుంది.
But twenty years is a very good period కదా అసలు.
Good period twenty years అనేది ఎప్పుడైనా సరే short term, long term, mid term అని అంటే మన వాళ్ళు షార్ట్ టర్మ్ అంటే సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ అనుకుంటారు. Short term is your five years, mid term is your ten to fifteen years and long term is thirty years.
Okay okay
ఇది ఈ విషయం మనం చాలా బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే మీ గోల్స్ అనేది ట్వంటీ ఇయర్స్ ఉంటాయి. పిల్లలు మనం ఏదైనా ఒక పెద్ద అసెట్ క్లియర్ చేయాలి, ఇప్పుడు మీరు ఒక మంచి పొజిషన్కి రావాలి, ఫైవ్ ఇయర్స్లో త్రీ ఇయర్స్లో టూ ఇయర్స్లో సూపర్ స్టార్ అయిపోరు ఎవరు కూడా. అంటే మనం ఇనిషియల్ డేస్లో చేసే స్ట్రగుల్ అంతా ఒక రోజు తర్వాత కాంపౌండ్ అయ్యి కాంపౌండ్ అయ్యి కాంపౌండ్ అయ్యి ఒక స్టేజ్కి వెళ్ళిపోతాం మనం. మీరు సూపర్ స్టార్స్ అందరినీ కూడా మీరు తీసుకోండి, సినీ ఫీల్డ్ కానీ పొలిటికల్ ఫీల్డ్లో కానీ ఏ ఒక్కరు కూడా ఓవర్ నైట్ స్టార్ అవ్వరు. వాళ్ళు చాలా స్ట్రగుల్స్ పడతారు. స్ట్రగుల్స్ పడి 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 నేర్చుకోను అప్పుడు అది పైకి వెళ్తారు. అలాగే Mutual Fund Investment కూడా ఇనిషియల్ డేస్లో చాలా స్ట్రగ్లింగ్కి లోన్ అవుతుంది, అప్స్కి వెళ్తుంది, డౌన్కి వెళ్తుంది.
okay
ఎవరైతే ఆ జర్నీ కంటిన్యూ చేయగలుగుతారో, ఎవరైతే ఒక ప్రాపర్ ప్లానింగ్తోని, ఇప్పుడు ఇది నాకు రియల్ ఎస్టేట్ అయినా నా డబ్బు తరుగు పెరుగుతుంది తగ్గుతుంది because of the demand, gold అయినా రేట్ పెరుగుతుంది తగ్గుతుంది.
right
అలాగే మ్యూచువల్ ఫండ్ని కూడా అలాగే చూడాలి. ఏ అసెట్ అయినా సరే మీరు అలా చూసినప్పుడు లాంగ్ టర్మ్లో ఏదైతే బెస్ట్ యావరేజ్ రిటర్న్ జనరేట్ చేసిందో దానిలో మ్యాక్సిమం పోర్షన్ ఉండాలి.
okay
point is ఇక్కడ ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. కానీ లాంగ్ టర్మ్లో నేను ట్వంటీ ఇయర్స్లో తీసుకునే ట్వెల్వ్ పర్సెంటేజ్ షార్ట్ టర్మ్లో తీసుకునే థర్టీ పర్సెంట్ బీట్ చేస్తుంది.
ఓకే
కానీ మన వాళ్ళం అందరం ఏం చేస్తామంటే షార్ట్ టర్మ్ థర్టీ పర్సెంట్ వెంబడి పరిగెత్తుతూ ఉంటాం. ఈ షార్ట్ టర్మ్ పరిగెత్తినప్పుడు లాంగ్ టర్మ్ వెల్త్ అనేది బిల్డ్ కాదు. ఇప్పుడు మీరు తీసుకుంటే ఏ సన్నివేశంలో అయినా సరే ఈ వన్ క్రోర్ అనేది ఎయిటీ ల్యాక్స్ సెవెంటీ ల్యాక్స్ అయింది, వన్ పాయింట్ టూ అయింది, ఇలా ఏ సందర్భంలో మీరు ఏ ఒక్క యాక్షన్ చేసినా ఈరోజు సెవెన్ క్రోర్ పోర్ట్ఫోలియో ఉండేది కాదు. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్లో ఈ బిజినెస్ అనే ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఏం చేయకపోతే బెటర్గా రిజల్ట్ వస్తాయి. మిగతా అన్నిట్లలో మీరు ఏదైనా చేయాలి, ఇక్కడ మీరు ఏం చేయొద్దు.
<laughs> okay ఎక్కువ తెలివి ఉపయోగించొద్దు.
You should do not should not do anything.
Okay
ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ప్రాసెస్ ఉంది, ఫండ్ మేనేజర్స్, రీసెర్చ్ టీమ్ వాళ్ళంతా మీకోసం వర్క్ చేస్తూ ఉంటారు, ఆ ఫండ్ యొక్క గ్రో కోసం పనిచేస్తూ ఉంటారు.
right right
కాబట్టి మీరేం చేయొద్దు. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇయర్లీ వన్స్ ఒకసారి రివ్యూ చేయించుకోవాలి అంతే తప్ప మీ గోల్స్ని, మీకు వచ్చే ఇన్ఫ్లోని కావాలంటే ఆ క్యాష్ ఫ్లోని పెంచుకోండి.
okay
సెవెన్ crores ఒకేసారి అక్యుములేట్ చేయాల్సిన అవసరం ఏముంది?
okay
యాభై వేల బదులుగా మీరు టూ ల్యాక్స్ తీసుకోండి, కార్పస్ డబుల్ అయిన కొద్ది పెంచుతూ వెళ్ళండి. కాబట్టి రిటైర్మెంట్ పర్సన్స్కి మీరు ఇది కొంచెం అగ్రెసివ్లో ఉంది, ఇంత అగ్రెసివ్ నాకు వద్దు అనుకుంటే బ్యాలెన్స్ అడ్వాంటేజ్లో మీకు ఇక్కడ సెవెన్ క్రోర్ బదులుగా ఫోర్ క్రోర్స్ ఫైవ్ క్రోర్స్ ఉంటుంది. But whenever you see your portfolio will have positive returns.
right
కాబట్టి మనకున్న రిక్వైర్మెంట్ని బట్టి, మన యొక్క రిస్క్ టేకింగ్ కెపాసిటీని బట్టి బ్యాలెన్స్లోకి ఇంకా అంతకన్నా తక్కువ డెట్ పోర్షన్ కొంచెం ఎక్కువ పెంచుకునే స్కోప్ కూడా ఉంటుంది. అలాంటి దాంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎప్పటికీ మీరు ఈ మార్కెట్ నుంచి బయటకు పోకుండా ప్రాపర్ రిటర్న్ అనేది తీసుకోగలుగుతారు. Yeah అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవాలి.
okay ups and downs టైమ్స్ ని కూడా అంత చేయాలి.
ఎందుకంటే ఇప్పుడు అసలు పెరుగుతుందా అని అంటే మన ఖర్చులు అయితే పెరుగుతాయి కదా.
అవును.
ఫ్యూచర్లో ప్రతి కంపెనీ యొక్క షేర్ పెరగాలంటే వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ అనేది సెల్ అవ్వాలి, ప్రోడక్ట్ సెల్ కావాలి, లేదా ఇన్ఫ్లేషన్ ద్వారా వాళ్ళు రేట్ పెంచాలి. రానున్న నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో మీ ఖర్చులు పెరుగుతాయంటే ప్రతి ఒక్కరు పెరుగుతాయని చెప్తారు. మరి ఖర్చులు పెరుగుతాయంటే దాని అర్థమైంది, మనం తీసుకున్న సర్వీసు, మనం కొన్న ప్రోడక్ట్ యొక్క రేటు పెరుగుతుంది. ఆ ప్రోడక్ట్ తయారు చేసే కంపెనీకి ప్రాఫిట్ వస్తేనే కదా రేటు పెరిగేది. సో జనరల్గా మీ ఖర్చులు పెరిగిన రోజులు మీ Mutual Fund రిటర్న్ ఇస్తూనే ఉంటుంది.
ఓకే.
సో అది సింపుల్ క్యాలిక్యులేషన్ అర్థం చేసుకోవాలి. లాంగ్ టర్మ్ ఎప్పుడైనా సరే షార్ట్ టర్మ్ చేంజ్ చేసే వాళ్ళు ఎప్పటికీ నెగిటివ్లో ఉంటారు. షార్ట్ టర్మ్ చేంజ్ చేయకండి అసలే, ఇలా ప్లాన్ చేసుకోండి.
Right sir, thank you so much.
Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.